బుచ్చిరెడ్డిపాలెంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానుల మధ్య జరిగిన బహిరంగ సభ ఘన విజయం సాధించింది. రేబాల నుంచి ప్రారంభమైన బైక్ ర్యాలీ ప్రజల జయ జయ ధ్వనాల మధ్య సభ వేదిక వరకు సాగింది. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ,
అమ్మ, మీరు కోవూరు అభ్యర్థి అయ్యారు కాబట్టి ఇంతవరకు మేము రాజకీయాల్లో లేము, న్యూట్రల్గా ఉన్నాము. మేమందరము కలిసి పార్టీలో చేరి మీ గెలుపు కోసం కృషి చేస్తాము అని చెప్పి వచ్చి అడగడం జరిగింది. ఇదే విధంగా ఎంతోమంది నాయకులు వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి నాకు సపోర్టుగా నిలబడి మేమున్నామమ్మా, నిన్ను గెలిపించుకుంటాం అని చెప్తుండడం నాకెంతో సంతోషంగా ఉంది. ముందుగా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా నన్ను ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని కోవూరు నియోజకవర్గ ప్రజలు నిజం చేస్తాము అని చెప్పి నాకు అండగా, నిజానికైతే నేను ఇంతవరకు ప్రచారానికి ఇంకా పోలేదు. రేపు 27వ తేదీ మంచి రోజని ముహూర్తం పెట్టుకొని వెయిట్ చేస్తున్నాను. కానీ నిన్న విడవలూరు మండలంలో కానీ, ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కానీ ఇంత గొప్ప గొప్పగా జాయినింగ్ సభలు చేసిన ఈ లీడర్స్కి నా ధన్యవాదాలు. మీరందరూ నా గెలుపు కోసం ఒక మహిళని ఇంత ప్రోత్సహించి నా వెనక మేము ఉంటాము, నేను ఎలాగైతే మీకు నేను ఆడపడుచుగా మీ కోవూరు నియోజకవర్గానికి వచ్చి నాకు ఓటు వేసి నన్ను గెలిపించమన్నానో, అలాగే అందరూ మీ అందరూ కలిసి నా వెనకొచ్చి మా ఆడపడుచును గెలిపించుకుంటాము అని చెప్పడం నేను ప్రతి ఒక్కరికి, మీకు కోవూరు నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను. నాకు సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీకి కోవూరు ఎమ్మెల్యేగా ఓటు వేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే సోదరులు రామనారాయణ రెడ్డి అన్నకి, తెలుగుదేశం ఆత్మకూరు తెలుగుదేశం కార్యకర్తలకి, లీడర్స్కి వాళ్ళని కూడా కోరుకుంటున్నాను, ఆయన్ని గెలిపించాలని, మంచి మెజారిటీ రావాలని చెప్పి. మనం అందరము కలిసి ఇప్పుడు కొత్తగా చేరిన వైఎస్ఆర్సిపి మేము అందరూ ఉన్నారు. దాంట్లో అందరు లీడర్లు పాత తెలుగుదేశం లీడర్లతో కలిసి ఈ పాత కొత్త అనే మాటే లేకుండా ఐకమత్యంగా కలిసి అందరూ తెలుగుదేశం లీడర్స్ అని చెప్పి కలిసి పనిచేసి ఈసారి పార్టీని గెలిపించుకోవాలి. ప్రతి మండలం నాయకులకి నేను ఇదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కలవండి. ఎంతో మంది వచ్చి మేము టీడీపీలో ఉంటాము అని రావడం, జాయిన్ అవ్వడం అది మన అదృష్టం. దాన్ని మీరు వమ్ము చేయకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు నా మీద చూపిస్తున్న ఈ అభిమానానికి మరోసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ చేరవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను పార్టీలోకి. నమస్కారం.